కులము అనే పేరు కలిగిన ఏకైక దేశం భారతదేశం మాత్రమే. మనిషి ఎంత గొప్పోడైనా కులం పేరుతోటే చూస్తారు వాడిని. ఈ కులంలో పుట్టితే తక్కువ జ్ఞానవంతుడైనా వాడిని ఎక్కువగానే క్రియేట్ చేస్తారు. ఫలానా క్యాస్ట్లో పుడితే వాడు ఎంత నాలెడ్జ్ పర్సన్ అయినా వాడిని ఇంకా తక్కువగానే చూస్తారు. భారతదేశం కుల వివక్షత దేశం. కానీ ఎవరు ఏ కులంలో పుట్టినా, ఏ మతంలో పుట్టినా, ఏ జాతికి సంబంధించినా అందరినీ సమానంగా చూసుకోవాలి ఈ చట్టం ప్రకారం. వాటి మధ్య వివక్షతలు చూడకూడదు. నువ్వు ఫలానా కులం వాడివి మాతో ఎందుకు సమానంగా కూర్చుంటున్నావు, నువ్వు ఫలానా మతం వాడివి మాతో సమానంగా ఈ మందిరంలోకి రావద్దు, ఈ గుడిలోకి రావద్దు, ఈ స్కూల్లోకి రావద్దు, నువ్వు ఫలానా ప్రాంతం నుండి వచ్చినావు మాతో ఎందుకు ఇక్కడ పర్యటిస్తున్నావు అని అనడానికి ఛాన్స్ లేదు. కుల, మత, జాతి వీటన్నిటి మధ్య ఎలాంటి తేడాలు చూపెట్టకుండా అందరినీ సమానంగా చూసుకోవాలి. ఎవరి మీద ఎలాంటి వివక్షతలు, అభాండాలు సృష్టించకూడదు. ఇట్లా భారతదేశంలో 15 క్లాజ్ 1 అనే ఆర్టికల్ మనకి ఎవరి మధ్య ఎలాంటి కుల, మత గొడవలు లేకుండా అందరినీ సమానంగా చూసుకోమని భారతదేశంలో చెప్తాం. ఇది 15 క్లాజ్ 1.